ప్రభు ఏమి నేర్పిస్తున్నాడంటే నిన్ను నీ పొరుగువాణ్ణి ప్రేమించు ఒకరికి అన్యాయం చేయకు ఒకడు దోచుకోకో నీది నువ్వు సంపాదించుకో ఒకవేళ ఎవరైనా ఆకలిగా ఉన్నారని వస్తే అన్నం పెట్టు వస్త్రాలు లేవని వస్తే బట్టలు ఇవ్వు అంతే తప్ప మిగిలిన వాటితో నీకు సంబంధం ఏమి లేదు అనవసరంగా ఎవరి భారాలు తల మీద ఎత్తుకోకో నీ కుటుంబం రోడ్డును పడిపోద్ది నీ కుటుంబాన్ని రోడ్డును పడేసుకునే పని ఏ పని నువ్వు చేయొద్దు కొంతమంది అమాయకంగా వెళ్ళి జామీని సంతకాలు ఎట్టేస్తుంటారు కొంతమంది మాట తీయలేరట్ట మాట తీయకపోతే మాట పడాలన్నమాట అంటే సంతకం పెట్టమన్నారండి పెట్టమంటే పెటిషన్ అండి ఇప్పుడు అప్పుడు ఎవరింటికి వచ్చారండి మా ఇంటికి వచ్చారండి నీకు లేని తలపోటు నువ్వు తగిలించుకున్నావు అది సంబంధం లేని విషయం అది నువ్వు జామీ సంతకాలంటే నువ్వెందుకు భారం పడించాలి నీకేంటి సంబంధం అంతకే కష్టం వచ్చింది అన్నాడు అనుకో ఐదు వందలు వెయ్యి చేతిలో పెట్టేసి బాబయ్య నన్ను ఇబ్బంది పెట్టకు నాకు ఇవ్వక్కర్లేదు అని చెప్పేసి అక్కడతో చేతులుపుని వెళ్ళిపోతే మంచి పని లక్ష రూపాయలకి జామీని సంతకం పెట్టి రోజు బాధలు పడే కంటే కూడా వెయ్యి రూపాయలు చేతిలో పెట్టి టాటా గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోవడం చాలా ఉత్తమమైన పని నీ కుటుంబం అడుక్కు తింటూ నీ కుటుంబం ఇబ్బందుల పాలైపోతూ నీ పిల్లలు ఇబ్బందుల పాలైపోతూ అప్పుల మీ ఇంటికి వచ్చి గొడవలు చేసే పరిస్థితి రాకుండా తప్పించుకుంటావు నువ్వు ఆళ్ళెవరికి మేలు చేద్దాం అని వెళ్ళి నూములు అదే ఆడేవో కాపాడడానికి వెళ్ళి నూములు ఉంటది కదా అలాంటి తప్పుడు పని చేయకూడదు నువ్వు మనశ్శాంతిగా ఉండాలి నువ్వు సంతోషంగా ఉండాలి నీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అంటే ఎంతవరకు సాగాలో అంతవరకే అంతేగాని పూటబడి అప్పుల పాలైపోయి సంతకాలు పెట్టేసి ఇబ్బందులు పాలవడం మంచి పద్ధతి కా నీ ఈత నువ్వు ఈతాలి ఎవరి ఈత వాళ్లే ఇదుకోవాలి నువ్వు చేసిన తప్పులకి నేనెందుకు జీతం అనుభవించాలి నేనెందుకు బాధపడాలి సహాయం వేరు నీ నువ్వు దూకుని గోతులు నేను దూకటం వేరు నువ్వు దూకున గోతులకు లాక్కు నన్ను నమ్ముకున్న వాళ్ళందరూ నాశనం అయిపోతారు సహాయం వేరు దాని లెక్కలు వేరు దాని కొలతలు వేరు ఈ డిఫరెన్స్ మీకు అర్థం కావాలి ఈ డిఫరెన్స్ అర్థం కాకపోతే ఆ గోతులు పడిపోతారు పాయింట్ అర్థమైంది అందరికి